Hello everyone, welcome back to aimhightelugu YouTube channel. So మనం ప్రీవియస్ వీడియోలో staffselectioncommission అంటే ఏంటి and staffselectioncommission conduct చేసేటువంటి లిస్ట్ ఆఫ్ ఎగ్జామ్స్ అన్నీ డీటెయిల్డ్గా ఇండివిజువల్గా చూసాం కదా. సో ఈ వీడియోలో మనం ఏం చూడబోతున్నాము అంటే what are the qualifications, okay, qualification అలాగే ఏజ్ లిమిట్ అనేది చూడబోతున్నాం for all the list of exams that SSC conducts. So we're going to see the qualification and what is the age limit అనేది. ఓకే, సో ఇది కూడా మనం ఇండివిజువల్గా చూసేద్దాము. అండ్ ఫస్ట్ వీడియో ఎవరైతే చూడలేదో ముందు ఆ వీడియో అనేది చూడండి, especially the beginner aspirants first ఆ వీడియో చూడండి. ఎందుకంటే అందులో staffselectioncommission అంటే ఏంటి, ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది, అలాగే ఏ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుంది. అండ్ ఈ వీడియోలో మనము we're continuing with the qualification and అలాగే necessary age limit, and later on we'll come up with the exam pattern, and after that we'll come up with the syllabus, what are the common subjects అన్నిట్లో కల్లా అలా ఆ విధంగా మనము దీన్ని డీకోడ్ చేసుకుంటూ వద్దాం వీడియో వైజ్. ఓకే, సో ముందుగా మనం చూసుకున్నట్టయితే CGL combined graduate level exam ఏదైతే ఉందో మనం దీనికి ప్రీవియస్ వీడియోలో చూసాము. ఎగ్జామ్ ప్యాటర్న్ టైర్ 1 టైర్ 2 ఉంటుంది, అలాగే డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ మెయిన్స్లో మనకి ఉంటుంది, ఆఫ్లైన్, సో స్కిల్ టెస్ట్ కూడా ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించి పోస్ట్ కూడా నేను ఇక్కడ లిస్ట్ అనేది పెట్టడం జరిగింది. సో మరి CGL ఎగ్జామ్కి qualification ఏంటి అంటే బ్యాచిలర్స్ డిగ్రీ, అంటే డిగ్రీ అనేది ఉంటే సరిపోతుంది. ఓకే, గ్రాడ్యుయేషన్ ఉంటే సరిపోతుంది. సో ఏజ్ అనేది 18 to 27 years, 18 is the minimum, 27 is the maximum. As on the notification date వచ్చే టైంకి మీకు ఈ ఏజ్ అనేది అక్యుములేట్ అయి ఉండాలన్నమాట. ఓకే, సో నెక్స్ట్ చూడండి, దీనికి ఏజ్ అనేది డిఫరెంట్ లెవెల్స్లో ఉంది. CGLలో 18 to 32 years అనేది ఏంటి, జూనియర్ స్టాటిస్టికల్ ఆఫీసర్కి మాత్రం స్టాటిస్టిక్స్కి సంబంధించినటువంటి పోస్ట్ కాబట్టి దీనికి 18 to 32 years age limit ఉంది. అలాగే ఆడిటర్, అకౌంటెంట్, జూనియర్ అకౌంటెంట్, అలాగే ఈ మిగిలిన పోస్టులు ఏవైతే ఇక్కడ మెన్షన్ చేశాను, రైట్ చూడండి, ఇవన్నీ కూడా కొన్ని పోస్టులకి. ఓకే, సో ఇవన్నిటికీ కూడా మనకి సబ్ ఇన్స్పెక్టర్కి, ట్యాక్స్ అసిస్టెంట్కి, అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్కి, వీటన్నిటికీ కూడా 18 to 27 years ఉంటుంది. For all the other remaining post 18 to 30 అనమాట. సో మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఓవరాల్ క్యాప్ లిమిట్ అనేది 18 to 30, అలాగే 18 to 27 కేటగిరీస్లో మనకి డివైడ్ అయ్యి ఉందన్నమాట, డిపెండింగ్ అపాన్ the post. మీరు నోటిఫికేషన్ వచ్చినప్పుడు చూసుకోవచ్చు అనమాట ఇది. ఓకే, సో అలాగే ఇక్కడ నేను పోస్ట్ వైజ్ నేను ఇక్కడ మీకు మెన్షన్ చేశాను. You can just pause the video and check out the age limit of so junior statistical officer. Okay, and అలాగే ఇక్కడ ఇవన్నీ అప్ టు 30 years ఉన్నవన్నీ పోస్టులు ఇవన్నీ అనమాట. ఓకే, చూడండి, ఇన్స్పెక్టర్, సెంట్రల్ బ్యూరో ఆఫ్ నార్కోటిక్స్లో, అసిస్టెంట్ సూపరింటెండెంట్, ఇవన్నీ కూడా అనమాట. ఓకే, సో నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే సో ఇవన్నీ కూడా మీరు పాజ్ చేసుకొని చూసుకోవచ్చు. ఏవైతే 27 years ఉన్నాయో అలాగే 30 ఇయర్స్, 32 ఇయర్స్ మాత్రం జూనియర్ స్టాటిస్టికల్ ఆఫీసర్ ఒక్కటే సీజీఎల్లో ఆ పోస్ట్కి మనకు ఖచ్చితంగా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఇది మన నోటిఫికేషన్లో ఉంటుంది ఖచ్చితంగా. అండ్ అపార్ట్ ఫ్రమ్ that ఓవరాల్గా ఇదేనండి మనకి ఏజ్ రిలాక్సేషన్. ఓబీసీకి 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్. సో మిగిలిన కేటగిరీస్ అన్నీ కూడా మనకి నోటిఫికేషన్ డాక్యుమెంట్లో కూడా ఉంటాయి. సో మనం ఇప్పుడు పర్టికులర్గా eligibility ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఓకేనా. సో మనకి మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో మనకి ఇది ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అయితే కూడా ఉందన్నమాట. సో దానికి సంబంధించి కొన్ని పోస్టులకి ఎస్పెషల్లీ లైక్ సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్కి, సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్కి ఫిజికల్ స్టాండర్డ్స్కి సంబంధించినటువంటి క్రైటీరియా ఏంటి, రిక్వైర్మెంట్స్ ఏంటి అనేది ఇది ఒక స్క్రీన్ షాట్. ఓకే, హైట్ అలాగే ఈ మిగిలినటువంటి రిక్వైర్మెంట్స్కి సంబంధించినటువంటి మేల్ eligibility అనమాట. మీరు ఇక్కడ ఒక లైన్ గమనిస్తే height requirement is relaxable for 5 centimeter for certain categories of candidates. The physical standards and physical test requirements may vary for different posts and regions. మీకు అప్లై చేసుకునేటువంటి పోస్టులు బట్టి, రీజియన్స్ బట్టి స్టాండర్డ్స్ అనేవి అటు ఇటుగా ఉంటాయి. అలాగే మేల్ క్యాండిడేట్స్కి కూడా ఇక్కడ ఒక రిక్వైర్మెంట్ అనేది ఇచ్చారనమాట. ఓకే, అగైన్ ఇక్కడ కూడా మనకి హైట్ వెయిట్ రిక్వైర్మెంట్స్ అనేవి relaxation depends upon different categories అనమాట. కొన్ని ఎస్సీ ఎస్టీకి, ఓబీసీ కొంత రిలాక్సేషన్ అయితే ఇందులో కూడా రిక్వైర్మెంట్లో మనకి ఉంది. Okay, so yes, again that's it for CGL అయితే చూసేసాం కదండి. This is for CGL. Next చూసుకున్నట్టయితే సిహెచ్ఎస్ఎల్. ఓకే, సిహెచ్ఎస్ఎల్ అంటే మనం ఆల్రెడీ చెప్పాం కదా, data entry operators, lower division clerks, portal assistant, postal assistant, sorting assistants, వీళ్ళన్నీ ఉంటారనమాట పోస్టులు. So tier 1 computer based test, descriptive test, అలాగే టైపింగ్ టెస్ట్ అనేది ఉంటుంది మనకి. సో దీనికి సంబంధించినటువంటి qualification కనుక మనం చూసుకున్నట్టయితే 12th pass అయితే ఉండాలి. ఓకే, ఇంటర్మీడియట్ qualification ఉన్న వాళ్ళందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. Minimum age is 18 and maximum age is 27 years. Okay, దానికి తోడుగా ఏదైతే data entry operator grade A in the office of క్యాగ్లో పనిచేస్తే వాళ్ళకి గనక మనం ఒక స్పెషల్ రిక్వైర్మెంట్ ఉంది. ఏంటి అంటే 12th స్టాండర్డ్లో science stream with mathematics as a subject or equivalent examination అయితే ఉండాలన్నమాట. సైన్స్ స్ట్రీమ్ ప్రిఫరబుల్ అనమాట, మ్యాథ్స్ కూడా ఇంక్లూడ్ అయ్యేటువంటి. Okay, this is for the post of DEO grade A. Okay, data entry operator. So మనకి again the same way we have a age relaxation in the same way, it is same for CHSL also. Next మనం చూసుకున్నట్టయితే yeah, this is for CHSL. I hope it is cleared. Graduation చూసాం, 12th pass CHSL ఇది గుర్తుపెట్టుకోండి. ఏజ్ లిమిట్స్ అన్నీ గుర్తుపెట్టుకోండి. ఎంటీఎస్ చూడండి, ఎంటీఎస్ కూడా మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. ఏవైతే group C non gazetted non ministerial posts in అదర్ డిపార్ట్మెంట్స్లో, గవర్నమెంట్ ఆఫీసెస్లో ఈ పోస్టులు ఉంటాయన్నమాట, నాన్ గెస్టెడ్ పోస్ట్ గ్రూప్ సికి సంబంధించి. సో దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్లో మనకి ఎంటీఎస్లో హవాల్దార్ పోస్ట్ కూడా రిలీజ్ చేస్తారు. ఓకే, సో ఎవరైతే క్యాండిడేట్స్ 10th class pass అయ్యారో వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అనమాట. సో ఏజ్ లిమిట్ వచ్చేటప్పటికి 18 to 25 years for the post of ఎంటీఎస్లో కొన్ని పోస్టులకి, అండ్ అలాగే హవాల్దార్ పొజిషన్కి మాత్రం మ్యాక్సిమం 27 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇది నెక్స్ట్ చూసుకున్నట్టయితే age relaxation is common. And అలాగే మనకి SSCలో జూనియర్ ఇంజనీర్ ఎగ్జామ్ ఉంది. ఏదైతే మనము ఇంజనీరింగ్ స్ట్రీమ్ ఉన్నవాళ్ళు, సివిల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న, ఎలక్ట్రికల్ ఉన్న, మెకానికల్ ఉన్న, సో మీ యొక్క టెక్నికల్ నాలెడ్జ్ బట్టి ఉంటుందన్నమాట, మీ యొక్క qualification బట్టి. యా, సో qualification ఏంటంటే డిపెండింగ్ అపాన్ your qualification, me experience, work experience ఏమైనా ఉన్నా దాన్ని బట్టి ఉంటుందన్నమాట, మీ యొక్క ఏజ్ లిమిట్ బట్టి. So maximum age is 30 years. And అలాగే especially central public works department ఏదైతే సిపిడబ్ల్యూలో కనుక జూనియర్ ఇంజనీర్ సివిల్ కానీ ఎలక్ట్రికల్ కానీ మెకానికల్గా వస్తే దాని మట్టుకు మాత్రం 32 ఇయర్స్ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. And age relaxation is common for everyone. Okay, SSC ఇక్కడ నేను ఇండివిజువల్గా పోస్ట్ వైజ్ ఏవైతే మీ డిపార్ట్మెంట్స్లో if you are getting recruited ఆ డిపార్ట్మెంట్స్లో మీరు ఏజ్ రిలాక్సేషన్ ఈ విధంగా ఉంటుంది. మీరు గమనిస్తే సిపిడబ్ల్యూలో మాత్రం 32 ఉంది, మిగిలిన అన్నిట్లో కూడా 30 ఇయర్స్ వరకు SSC జేఈకి మాత్రం eligibility ఉంది. Okay, so this is about SSC JE. Yeah, so as I told you, మీ యొక్క qualification బట్టి లైక్ బీటెక్ కానీ బీఈ కానీ డిపెండింగ్ అపాన్ your ఎలక్ట్రికలా, సివిలా, మెకానికలా, దాన్ని బట్టి మీ qualification బట్టి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే నోటిఫికేషన్లో దేనికి ఏ పోస్టులకి ఏ రిక్వైర్మెంట్ ఉందని వాళ్ళు eligibility, I mean education qualification requirement మనకి నోటిఫికేషన్లో ఇస్తారనమాట. నెక్స్ట్ చూసుకున్నట్టయితే జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్ ఉంది. So people who are interested to apply for this like junior translator కానివ్వండి, సీనియర్ హిందీ ట్రాన్స్లేటర్ కానివ్వండి, ఓకే, జూనియర్ హిందీ ప్రత్యాపక్ కానివ్వండి, వీటన్నిటికీ కూడా మనకి చూసుకున్నట్టయితే పేపర్ 1లో మనకి CBT, I mean like objective exam ఉంటుంది. దాంతోపాటు మనకి ట్రాన్స్లేషన్ అండ్ ఎస్ఏ అనేది వన్ ఆఫ్ the paper అనమాట. So I already mention in the previous video. నేను ఎందుకు అగైన్ ఈ స్లైడ్స్ అన్ని ఇక్కడ ఇంక్లూడ్ చేస్తున్నాను అంటే మీరు you should not forget previous వీడియోలో కంటిన్యూషన్ కాబట్టి ఇది మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను.
సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్కి సంబంధించినటువంటి qualification minimum years is 18 and maximum is 30 years. Okay, so ఇక్కడ గమనిస్తే ఒక్కొక్కటి మనం masters degree in Hindi with English as compulsory or elective subject or as a medium of examination at degree level. Okay, మనకి బేసిక్గా హిందీలో మాస్టర్స్ డిగ్రీ ఉండాలి, అందులో ఖచ్చితంగా మనకి ఇంగ్లీష్ అనేది ఉండాలన్నమాట. ఓకే, తర్వాత మాస్టర్స్ డిగ్రీని English with Hindi as vice versa అనమాట. దానికి వైస్ వర్సా హిందీ కంపల్సరీగా ఉండాలి, లేదా ఆప్షనల్ సబ్జెక్ట్గా or as a medium of ఎగ్జామినేషన్గా అయినా ఉండాలన్నమాట. మీడియం ఆఫ్ ఎగ్జామ్ అయినా సరే మనకి హిందీగా ఉండాలన్నమాట. నెక్స్ట్ చూడండి, masters degree in any subject other than Hindi or English with Hindi medium and English as a compulsory or elective subject or as a medium of examination. ఇవన్నీ బేసికల్లీ మన రిక్వైర్మెంట్ ఏం అర్థం చేసుకోవాలి, హిందీ అండ్ ఇంగ్లీష్లో ప్రొఫిషియన్సీ అయితే ఉండాలన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి చూసుకున్నట్టయితే మాస్టర్స్ డిగ్రీ ఇన్ ఏ సబ్జెక్ట్ అయినప్పటికీ కూడా హిందీ ఇంగ్లీష్ కాకుండా with English medium and Hindi as a compulsory or elective subject or as a medium of examination at the degree level. లేదు అంటే masters degree in any subject other than Hindi or English with Hindi and English as compulsory or elective subjects or either of the two as a medium of examination. ఎందుకంటే మనకి డిగ్రీలో ఖచ్చితంగా మనము ఇందులో మాస్టర్స్ డిగ్రీ అనేది చేసి ఉండాలి, ఈ రెండు సబ్జెక్టులు ప్రొఫిషియన్సీ అయితే ఉండాలి. లేదు అంటే మనకి చూడండి, recognised diploma or certificate course in translation from Hindi, అంటే ఈ డిగ్రీస్ క్వాలిఫికేషన్తో పాటుగా అండ్ మీరు ఎప్పుడైనా సరే క్వాలిఫికేషన్స్లో కానీ చదువుతున్నప్పుడు నోటిఫికేషన్లో ఆర్ కానీ ఎండ్ కానీ ఎక్కడుందో దాన్ని బట్టి మీరు జాగ్రత్తగా దాన్ని ఐడెంటిఫై చేయాలన్నమాట. ఎండ్ కూడా ఉంది అంటే దాంతోపాటు ఇది కూడా కావాలి అని, ఆర్ అంటే లేదా, ఇది లేకపోతే అదైనా అని అర్థం అనమాట. సో మనకి recognised diploma or certificate course in translation from Hindi to English and vice versa, అంటే హిందీ టు ఇంగ్లీష్ కానీ ఇంగ్లీష్ టు హిందీ కానీ మీరు ఎక్కడైనా కోర్స్ చేస్తే ఏదైనా డిప్లొమా కోర్స్ కానీ ఏదైనా సర్టిఫికేషన్ కోర్స్ కానీ, ఓకే. లేదు అంటే 2 years experience as a translator from Hindi to English and vice versa in central or state గవర్నమెంట్లో ఆఫీసెస్లో ఆల్రెడీ జేహెచ్టీగా మీరు లేకపోతే ఎనీ స్టేట్ గవర్నమెంట్లో మీరు పనిచేస్తే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. Okay, government office including government of India undertaking, అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్టేకింగ్లో ఉండేటువంటి ఏ ఆఫీస్లో అయినా మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ట్రాన్స్లేటర్గా you are eligible to apply and the maximum age is 30 years. Next చూసుకున్నట్టయితే Stenographer. Okay, మనం ఆల్రెడీ చెప్పాం కదా, grade C and grade D పోస్టులు ఉంటాయి. గ్రేడ్ సి అనగా గ్రూప్ బిలో నాన్ గెజిటెడ్ పోస్టులు, అలాగే గ్రేడ్ డి అంటే group C non gazetted posts. ఇవన్నీ మనకి స్టెనోలో వస్తాయి అన్నమాట. దీనికి మనకి ఖచ్చితంగా షార్ట్ హ్యాండ్ అనేది అవసరం. షార్ట్ హ్యాండ్ వచ్చిన వాళ్ళ అందరికీ కూడా ఇది మంచి అవకాశం అనమాట. స్టెనోగ్రాఫర్కి సంబంధించినటువంటి qualification చూసుకున్నట్టయితే క్లాస్ 12th అంటే మనకి +2 ఉంటే సరిపోతుంది. సో గ్రేడ్ సికి సంబంధించి మనకి 18 to 30 years age group, అలాగే గ్రేడ్ డికి 18 to 27 years age requirement అయితే ఉందన్నమాట. So knowledge of stenography is compulsory. Okay, skill టెస్ట్లో మీరు క్వాలిఫై అవ్వకపోతే మీరు అది వేస్ట్ అయిపోతుంది. ఓకే, అండ్ ఇంకొక రిక్వైర్మెంట్ ఉంది ఇందులో. సో ఎవరైతే క్యాండిడేట్స్ ఇప్పుడు మనం చెప్పాం కదా స్టెనోగ్రాఫర్స్ అందరూ వీళ్ళు గవర్నమెంట్ ఆఫీస్లో పోస్ట్ చేయబడతారు, right? They need a short hand. Okay, so ఈ ఎస్పెషల్లీ మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే eligible to apply for border road organisation బీఆర్ఓలో కనుక స్టెనోగ్రాఫర్గా ఉంటే ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ దీనికి అప్లై చేసుకోవడానికి అవుతుంది. వాళ్ళకి మాత్రం physical efficiency test, physical standard test, medical exam కూడా ఉంటుందన్నమాట. ఓకే, సో ఇది మనం పక్కన పెట్టేస్తే బేసిక్ రిక్వైర్మెంట్ అయితే ఇది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే general duty constable SSC GD exam అని చెప్తున్నాం కదా అది. So constable and rifleman general duty of course. So దీంట్లో మనకి పీఈటీ టెస్ట్, పిఎస్టీ టెస్ట్ ఇవన్నీ ఉంటాయి, మెడికల్ టెస్ట్. ఈ రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా మన నోటిఫికేషన్ డాక్యుమెంట్లో మన అందరికీ చూసుకోవచ్చు. ఓకే, బట్ మనము ఇక్కడ ఆల్రెడీ మెన్షన్ చేసాం ఏ ఏ చోట్ల కనుక మీరు పోస్టింగ్ అవుతుంది for the recruitment of constables, ఇవన్నీ border security force, CISF, CRPF, ITBP, SSB, SSF అలాగే ఎన్సిబి వీటిలో మీరు రిక్రూట్ చేసుకోబడతారు. సో దీనికి SSC జీడీకి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ వచ్చేటప్పటికి మనకి మినిమం 18 మ్యాక్సిమం 23 ఇయర్స్ ఉండాలి. ఓకే, 10th pass అయితే సరిపోతుంది. ఓకే, సో దీనికి సంబంధించినటువంటి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది మీకు ఖచ్చితంగా you can verify that in the notification document. So బేసిక్గా రిక్వైర్మెంట్ అయితే ఇదన్నమాట. హైట్ వెయిట్ రిక్వైర్మెంట్స్ మీరు నోటిఫికేషన్ డాక్యుమెంట్స్లో చూసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్టయితే CPO exam, Delhi police and CAPF. So CPO ఎగ్జామ్కి కూడా మనకి qualification వచ్చేటప్పటికి 20 to 25 years ఉంటుంది. దీనికి మనకి గ్రాడ్యుయేషన్ అయితే కావాల్సి ఉంటుంది అనమాట. Okay, graduation is required. And ఇక్కడ మనకి ముందుగానే ఒక బేసిక్ రిక్వైర్మెంట్ ఏంటి, height of the male applicants at least 170 centimetre ఉండొచ్చు, దానికన్నా ఎక్కువ ఉండొచ్చు. అలాగే ఫీమేల్స్కి కూడా 157 సెంటీమీటర్స్ అట్లీస్ట్, దానికన్నా ఎక్కువే ఉండాలి, అది ఉండాలి at least 157 or more than that. So this is the requirement for SSC CPO. Okay, 20 to 25 years of age and graduation is the education qualification. Okay, so with this we have completed All the list of examinations which are conducted by SSC, దాని యొక్క qualification, Age Limit అయితే చూసాం. ఈ రెండు పాయింట్స్ గుర్తుపెట్టుకోండి, qualification, Age Limit. Next మనం కవర్ చేయాల్సింది ఏంటి? First exam pattern. Okay, exam pattern. Next subjects ఏముంటాయి అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మల్టిపుల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి కామన్గా మీరు ఒక సబ్జెక్ట్ చదివితే లైక్ మ్యాథ్స్ ఏ ఏ సబ్జెక్ట్స్లో ఉంటుంది, ఇంగ్లీష్ ఏ ఏ సబ్జెక్ట్స్లో ఉంటుంది, కంప్యూటర్ ప్రొఫిషియన్సీ అనేది ఏ ఏ పోస్ట్లో ఎగ్జామ్స్లో ఉంటుంది. ఇలా నేను ఒక కామన్ గైడ్ అనేది ఒకటి ప్రిపేర్ చేసి ఒక జస్ట్ చెక్ లిస్ట్ లాగా మీకు చూపిస్తాను. సబ్జెక్ట్స్ కామన్గా వచ్చేవి అండ్ అలాగే సిలబస్ ఇండివిజువల్గా మనం డిస్కస్ చేద్దాం. సిలబస్ ప్రతిదానికి ఏ లెవెల్ ఏంటి, టైర్ 1, టైర్ 2, వాట్ ఎవర్, ఇవంతా ఎగ్జామ్ ప్యాటర్న్లో మనం టైర్ 1, టైర్ 2, 2 ఇవన్నీ మనం కవర్ చేసుకుంటాం. సబ్జెక్ట్స్లో ఏ ఏ సబ్జెక్ట్స్ ఏ ఏ ఎగ్జామ్లో ఉన్నాయి అనేసి మనము కామన్గా డివిజన్ చేసుకొని చదువుకుంటాం. దానివల్ల ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు రెండో ఎగ్జామ్కి కూడా రెడీ అయిపోతారు. తర్వాత మనం సిలబస్, ఈ మూడు మనము ఈ వీడియోస్, ఈ నెక్స్ట్ 3 వీడియోస్, ఇప్పుడు మనం చేసిన వీడియో అండ్ నిన్న మొన్న చేసిన వీడియో, ఈ 5 వీడియోస్ మీరు దగ్గర పెట్టుకోండి. సో that preparation టైంలో మీకు ఎక్కడ వెతుక్కోకుండా CHSL ఒక చోట, CGL ఒక చోట, ప్రతిదాని సిలబస్ తీసుకోవడం, ఒక్కొక్క వీడియో ఒక్కొక్క దాంట్లో చూడడం, ఇట్లా కన్ఫ్యూజన్ ఎందుకు, all in one, all at one place అనేది నేను ఇచ్చేసాను కదా. Okay, so that's it. With this we have completed the discussion about qualification and age limit of what are the exams from SSC. Thank you so much. See you in the next video.